నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి, పెరుగుతూ ఉన్నాయి, యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఇది యుద్ధానికి దారితీసే అవకాశం ఏదైనా ఉందా సార్? లేకపోతే దీన్ని అంటే సమ సమస్య సమసిపోయే అవకాశాలు ఏదైనా కనిపిస్తూ ఉన్నాయా?
అసలు వార్ను స్పెక్యులేట్ చేయడం అంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఇది క్షణక్షణం మారుతున్న పరిస్థితి, ఎవాల్వింగ్ సిచ్యువేషన్ అంటారు. అందుకే మీకు మీడియా బ్రీఫింగ్లో కూడా ప్రభుత్వం పదే పదే చెప్తోంది, మీరు ఆపరేషనల్ డీటెయిల్స్ అడగకండి, ఇది ఎవాల్వింగ్ సిచ్యువేషన్. అంటే ఇవాళ మనం మాట్లాడుకున్న పరిస్థితి ఇంకో క్షణం తర్వాత ఉండకపోవచ్చు. అందులో యుద్ధ భూమిలో ఏమవుతుంది అంటే వ్యూహాలు ప్రతివ్యూహాలు ఐదు పంచవర్ష ప్రణాళికలు ఉండవు. ఆ స్పాట్ పైన డెసిషన్ తీసుకుంటారు. అందులో కొన్ని యాక్షన్స్ మన అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ దారితీస్తాయి, కొన్ని యాక్షన్స్ డిస్ప్రపోర్షనేట్ రిజల్ట్ కూడా దారితీస్తుంది. అందువల్ల పరిస్థితి లీనియర్గా ఉండదు, చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. అందువల్ల ఏది ఏది ఎటువైపు పోతుంది అనేటువంటి డైమెన్షన్స్ పైన ఉంటుంది. ప్రజల్లో పబ్లిక్ సెంటిమెంట్ నుంచి మొదలుకొని గ్లోబల్ ఒపీనియన్ వరకు స్ట్రాటజిక్ ఫ్యాక్టర్స్ అనేకము పనిచేస్తుంటాయి. ఎకనామిక్ సిచ్యువేషన్ నుంచి మొదలుకొని ఇంటర్నల్ సెక్యూరిటీ వరకు. అంటే మనకు బ్యాటిల్ ఫీల్డ్లో సాయుధ బలగాలు పోరాడుతుంటాయి, కానీ అది వ్యాక్యూమ్లో జరగదు. ఇది అనే హోస్ట్ ఆఫ్ ఫ్యాక్టర్స్లు ఉంటాయి. సో ఈలోగా రకరకాల ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఇప్పుడు నిన్న వార్త వచ్చింది, పాకిస్తాన్ ఇండియా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ల మధ్య కూడా సమావేశం జరిగిందని. అది కన్ అది కన్ఫామ్ అన్కన్ఫామ్ అని పక్క పెడితే జరిగిందని. బ్యాక్ ఛానల్ డిప్లొమసీలు కూడా ఉంటుంటాయి. అంటే ఇప్పుడు అమెరికా ప్రకటించింది, మాకు సంబంధం ఉన్న అంశం కాదు, కానీ ఇరు దేశాల్ని మేము రిక్వెస్ట్ చేస్తాం పరిస్థితుల్ని కాస్త చల్లార్చమని అంటామని. ఆల్రెడీ సౌదీ ఫారెన్ మినిస్టర్ పాకిస్తాన్లో ఉన్నాడు. Saudi foreign minister, Iran foreign minister నిన్న ఇండియాకు వచ్చారు. ఇరాన్ ఫారెన్ మినిస్టర్ మన ఇండియన్ ఫారెన్ మినిస్టర్తో చర్చ జరిపారు. అందువల్ల ఇలా ప్రపంచం కూడా రియాక్ట్ అవుతూ వస్తుంది. తర్వాత డెవలప్మెంట్స్ ఏ టర్న్ తీసుకుంటాయో కూడా తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ బెలూచ్ వాళ్ళు తిరుగుబాటు మొదలుపెట్టారు. మరి ఏమైనా ఇరాన్ నుంచి కూడా పాకిస్తాన్ పైన వస్తారా, తాలిబాన్ కూడా రియాక్ట్ అవుతుందా? సో దేని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది ఒక క్లియర్గా ఎవాల్వ్ కావడం కష్టం.
అందులో ఒక వా ఇలాంటి సైకిల్ ఆఫ్ వాయిలెన్స్ను మొదలు పెట్టడం వరకే అసీం మునీర్ చేతిలో ఉంటుంది. ఆపడం కూడా అన్ని ఆయన ప్రతిసారి ఆయన చేతిలో ఉండదు. ఎందుకు ఉండదు అంటే డొమెస్టిక్ పబ్లిక్ ఒపీనియన్ కూడా కీలకమవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆర్మీ పొలిటికల్ లీడర్షిప్ లెజిటిమసీని కోల్పోయి ఉన్నారు. అంటే వారు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇండియాలో ఇండియా కూడా ఆ పబ్లిక్ ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు ప్రజల సెంటిమెంట్ కాదని డెమోక్రటిక్ నేషన్స్లో ప్రభుత్వాలు వ్యవహరించలేవు. ఇప్పుడు ఉదాహరణకు మన ప్రభుత్వం మధ్యలో చేతులు ఎత్తేయలేదు కదా. అందువల్ల రెండు వైపులా కూడా పబ్లిక్ సెంటిమెంట్ ప్రభావం కూడా ఉంటుంది. అందువల్ల యుద్ధ బ్యాటిల్ ఫీల్డ్లో అప్పర్ హ్యాండ్ ఎవరికి ఉంది అన్న దానిపైన ఉంటుంది. అందువల్ల war is a very complex question. Politics అయినా మనం స్పెక్యులేట్ చేయొచ్చు కానీ వార్ చేయలేం. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ అయిపోయింది, త్రీ ఇయర్స్ అయింది ఉక్రెయిన్ వార్. ట్రంప్ వచ్చాక దాదాపు అయిపోయింది అన్న భావన కలిగింది. ఇది క్లోజ్ అవుతుంది, డీల్ కుదరబోతోంది అన్నారు. సౌదీ అరేబియా వేదికగా చర్చలు జరిగాయి. కానీ సడన్గా ఇప్పుడు ఏమైందో తెలియని పరిస్థితి, ఒక రకమైన ఫ్లక్స్ క్రియేట్ అయింది. సో అందువల్ల ఈ వార్ లైక్ సిచ్యువేషన్స్ కాన్స్టాంట్గా ఎవాల్వ్ అవుతాయి. అనేక ఫ్యాక్టర్స్, ఫోర్సెస్ ఆపరేట్ అవుతూ ఉంటాయి. ప్రతి చర్య మనం మెజర్డ్గా ఉండదు, దాని రియాక్షన్ రకరకాల డైమెన్షన్స్లో అది స్పిల్ ఓవర్ అవుతుంటుంది. అందువల్ల let us not speculate. ఇప్పుడు జరుగుతున్న దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలని. ఇప్పటికైతే భారతదేశం సక్సెస్ఫుల్గా పాకిస్తాన్ కుట్రల్ని, కుతంత్రాల్ని ఎదుర్కొంటూ వస్తుంది. Let us hope better sense will prevail on Pakistan. ఎందుకంటే పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ఎగుమతి చేయడం ఆపనంత కాలం దీనికి శాశ్వత పరిష్కారం లేదు. తీవ్రవాదాన్ని ఎగుమతి చేయడం ఆపితే ఎక్కడో చోట మనము శాశ్వత పరిష్కారాన్ని వెతుక్కోవచ్చు. అప్పటిదాకా శాశ్వత పరిష్కారం లేదు. అందువల్ల పాకిస్తాన్ పరిస్థితి ఎక్కడికి నెట్టివేయబడుతుంది అనేది చూడాలి.